తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేయటం తగదని జిల్లా పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. నెల్లూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలోని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రజలకు పెంచిన పెన్షన్లను అందజేయడం సంతోషకరమని అన్నారు. పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో టీడీపీ నేతలు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై విమర్శలు చేయడం సరికాదన్నారు. నిష్పక్షపాతంగా తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఇచ్చిన సూపర్ 6తో పాటు అన్ని హామీలను, పథకాలను అమలు చేసి మాట్లాడాలని అన్నారు. టీడీపీ నేతలు చేపట్టిన పెన్షన్ పంపిణీ కార్యక్రమం పేద ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా ఉందని అన్నారు. ఒక్కసారిగా పదుల సంఖ్యలో పార్టీ నాయకులు పేద ప్రజల ఇళ్లకు వెళ్లి పెన్షన్ పేరుతో డబ్బులు ఇచ్చి అధిక ఫోటోలు తీసుకోవడాన్ని ప్రజలు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. ప్రతి నెల లబ్ధిదారులకు 1వ తేదీనే గౌరవంగా వారి ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్ అందించాలన్న ఉద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాలంటరీ వ్యవస్థను తీసుకువస్తే ఎలాంటి ఆర్భాటం లేకుండా నేరుగా ప్రజల ఇళ్లకు వాలంటీర్ మాత్రమే వెళ్లి పేదలకు పెన్షన్లను అందజేసేవారని తెలిపారు. కానీ తెలుగుదేశం పార్టీ వారు వాలంటరీ వ్యవస్థను రద్దు చేసి నిన్నటి రోజున ఒక యుద్ధ వాతావరణంలో పెన్షన్లను పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టిందని అన్నారు. టీడీపీ నేతలు అధికంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి ఫోటోలు తీయించుకుని హంగామా చేయటానికే పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టినట్టుందని అన్నారు. గతంలో YSR Congress party direct benefit transfer పద్ధతిలో ఎలాంటి ఆర్భాటం లేకుండా ప్రజలకు గౌరవంగా సంక్షేమ పథకాలు అందించిందన్నారు. రాబోయే రోజుల్లో పేదలకు ఇచ్చిన హామీలను తెలుగుదేశం పార్టీ అమలు చేసేలా పేదల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందని ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి చెప్పారు.
చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు అనేక హామీలు కూడా ఇచ్చారు, అందరం కూడా చూసాం. అందులో మొట్టమొదటిగా పెన్షన్స్ ఒక 1000 రూపాయలు పెంచడం అన్నదాన్ని 1వ తారీఖున ఇంప్లిమెంట్ చేయడం. తప్పకుండా వైఎస్ఆర్సీపీ ఏదైతే పేదల పక్షపాతి, అలానే ప్రతి సామాన్యుడు పేదవాడు కూడా గౌరవంగా రావాల్సిన పథకాలు అందుకోవాలి అన్న ఆలోచనతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ప్రధానంగా పెన్షన్దారులకు 1వ తారీఖున వాళ్ళ ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాలన్న ఆలోచనతో ఆ రోజు నిర్ణయం తీసుకునిందో దాని కొనసాగింపుగా ఈరోజు టీడీపీ ప్రభుత్వం చేయడం కూడా వైఎస్ఆర్సీపీ తప్పకుండా హర్షిస్తుంది. అయితే 1వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పేదలు కానీ అలానే వృద్ధులు కానీ వీరందరూ కూడా గౌరవంగా వాళ్ళకి రావాల్సినటువంటి పెన్షన్ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకోవాలని భావించారు. మూడో కంటికి తెలియకుండా వాలంటీర్లను వాళ్ళ ఇంట్లోకి పంపించి ఆ పెన్షన్ ఏదైతే వాళ్ళకి ఇవ్వాలనో ఆ పెన్షన్ని గౌరవంగా ఇప్పించి మధ్యాహ్నానికల్లా పూర్తి చేశారు. అయితే నిన్నటి రోజున మనం గమనించాం, 1వ తారీఖున ఒక యుద్ధ వాతావరణంలో అసలు అర్హత ఉండేవాళ్ళు కానీ అర్హత లేని వాళ్ళు కానీ మేమిస్తాం మేమిస్తాం అని చెప్పి తీసుకునే వాళ్ళు 60 లక్షల మంది అయితే 1 కోటి మంది వరకు అక్కడికి వెళ్ళి వాళ్ళకు ఏదో వాళ్ళ డబ్బులు ఇస్తున్నట్టుగా దానికి ఫోటోలు తీసుకోవడం, దాన్ని నానా హంగామా చేసి ఆ పేదవాడి యొక్క గౌరవాన్ని తగ్గించినట్టుగా కూడా అనిపించింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకం ఇచ్చినా కూడా నేరుగా వాలంటీర్ల ద్వారా కానీ లేదా డీబీటీ ద్వారా కానీ మూడో కంటికి తెలియకుండా ఏ నాయకుడు ఏ వ్యక్తి కూడా అక్కడికి వెళ్ళి దాన్ని హడావిడి హంగామా చేయకుండా డైరెక్ట్ గా కూడా ఆ బెనిఫిట్ ని పేద ప్రజలకు అందించినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ గౌరవాన్ని, ఆ గుర్తింపుని ఆయన ఇచ్చారు. మరి ఈ రోజు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా మరింత సజావుగా రాబోయే రోజుల్లో ఏదైతే హామీలు ఇచ్చినారో వాటన్నిటినీ కూడా నెరవేర్చాలని, ఆ నెరవేర్చే క్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడూ కూడా పేదలకు కావాల్సినటువంటి ఆ హామీలు నెరవేర్చడంలో పేదల పట్ల, పేదలతో పాటు ప్రభుత్వం మీద కావాల్సినటువంటి ఒత్తిడి తీసుకురావడం కానీ పోరాటం కానీ చేస్తుందని మీ అందరికీ, మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను.